నమస్కారాలు. ఈ నెల అక్టోబర్ 18, 19 ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పరమభక్తుడు హాతీరాం బావాజీ, వారి అసలు పేరు ఆశారాం బల్జోత్, ఒక బంజారా బిడ్డ, దేవునితోనే పాచికలాడినటువంటి చరిత్ర కలిగినటువంటి హాతీరాం బావాజీ వారే సజీవ సమాధి అయినటువంటి రోజును బర్సీ దినంగా ఆ తిథులను బట్టి గత అనేక సంవత్సరాల నుంచి తిరుమల తిరుపతిలో నిర్వహిస్తూ ఉన్నాం. అది బంజారా సమాజమే ముందుండి అక్కడ ఉన్నటువంటి మహత్తుల సహకారంతో, సహకారం అంటే ఏదో వాళ్లకు మొదటి నుంచే వాళ్ళు అక్కడ ఉన్నారు కనుక వాళ్ళని కొంత భాగస్వాములను చేస్తూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే ఊహించని విధంగా 75 సంవత్సరాలలో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, వెళ్ళినాయి. 2007లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మా బంజారా నాయకుల విన్నపాన్ని మన్నించి అప్పటి ఐవి సుబ్బారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు హాతీరాం బావాజీ మఠానికి ఒక ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేయాలని ఒక మెమో విడుదల చేశారు. ఆ మెమో కూడా నేను అన్ని డీటెయిల్స్ తోటి ముఖ్యమంత్రి గారికి రాశాను. ఆ మెమోలో వెంటనే మాకు సూచనలు ఇవ్వండి అంటే 2007లో కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు అది అమలు పరచలే. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలకు బహుశా ఈ సమాచారం ఇవ్వలేదు అని నాకు అనుమానం అధికారులు. కానీ నేను గత సంవత్సరం నుంచి ఆధారాలు అనేవి తీసుకొని హాతీరాం బావాజీ మట్టికి నన్నే పరిరక్షణ కమిటీకి అధ్యక్షులు ఉండమని డిటి నాయక్ గారు, బాబురావు చౌహాన్ మాజీ మంత్రి, అమర్ సింగ్ తిలావత్, చాలామంది సాధువులు, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే అక్కడ సాధువులు సంతులు వచ్చారో వాళ్ళ కోరిక మేరకు నేను అదేవిధంగా ఆ పదవి పేరు మీద నేను కొంత సమాచారం రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాను. అందులో భాగమే మొన్న జరిగినటువంటి ఒక సడన్గా మా మీద ఏదో ఒక ప్రళయం వచ్చినట్టు హాతీరాం బావాజీ మఠాన్ని కూల్చేస్తున్నాం దిగువ తిరుపతిలో అని సమాచారం వస్తే ఆగస్టు 23, 24 ఇక్కడ ఉన్నటువంటి సమాజాన్ని మేలుకొలిపి నేను, సాధువులు మేమంతా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి కలెక్టర్ గారికి, సార్ ఇది హాతీరాం బావాజీ మఠం కానీ హాతీరాం బావాజీ ఆధ్యాత్మికత బంజారాల వారసత్వంలో ఒక భాగం, విడదీయరాని ఒక సంబంధం మాకున్నది అని మొత్తం డీటెయిల్స్తో సహా వారికి ఇచ్చాం. ఎందుకు బంజారా ఎప్పుడంటే ఈవెన్ మన ప్రధానమంత్రి గారే స్వయంగా హాతీరాం బావాజీ, sevalal మహారాజ్ బంజారా, వారు చేసిన సేవలను మనం ఎట్లా మర్చిపోతామన్నారు. దేశ ప్రధానమంత్రి మొన్న అక్టోబర్ 2024లో మహారాష్ట్రలో రవిశంకర్ అయ్యర్ గారు హతిరాం బావాజీ మఠం బంజారాల ప్రసాదంతో అక్కడ వెంకటేశ్వర స్వామి తలుపులు తెరుచుకొని సుప్రభాత పూజలు జరుగుతాయని అన్నారు. మరి ఇంత ప్రాచుర్యం, ఇంత ఇది కలిగినటువంటి మొన్న జరిగినటువంటి బర్సి ఉత్సవాలు, హాతిరాం బావాజీ ఆశారాం బల్జోత్ బర్సి ఉత్సవాలకు నా విన్నపాన్ని మన్నించి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు, పివి మాధవ్ గారు, దాంతోపాటు మన deputy chief whip Ramachandra Naik గారు, గౌరవ ఎంపీ ఈటెల రాజేందర్ గారు, బలరాం నాయక్ గారు, వీరందరూ ఆ మహానుని ఆ ఉత్సవాలకు వచ్చి మమ్మల్ని ఆనందింపజేసి మా ఖ్యాతిని పెంచినందుకు వాళ్ళకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇదే సందర్భంలో హతిరాం మఠం కూల్చివేతను కూడా ఆపి దాన్ని పునరుద్ధరించాలి తప్ప మఠాన్ని కూల్చవద్దని కోరాం. ఆ మఠానికి విడుదలైనటువంటి నోటిఫికేషన్ను కూడా విత్డ్రా చేసుకున్నట్టు కలెక్టర్ గారు చెప్పారు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, దేవాదాయ శాఖకు నిన్ననే 2 రోజుల కింద అన్ని వివరాలతో మళ్ళా ఒక లెటర్ కూడా సబ్మిట్ చేశాను. వెంటనే మాకు ఒక మాట చెప్తే ఆనందిస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.